తూర్పుగోదావరి జిల్లా గాడాల కోలమూరు సమీపంలోని పంట పొలాల్లో పులి సంచారం అక్కడి ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. పొలాలకు వెళ్లాలంటే రైతులు, రైతు కూలీలు భయపడుతున్నారు. పులి జాడను కనిపెట్టేందుకు రంగంలోకి దిగిన అటవీ శాఖ అధికారులు పంట పొలాల మధ్య పెద్ద పులి పాదముద్రలను గుర్తించారు. గత మూడు రోజులుగా తొర్రేడు పంట పొలాల మధ్య ఉన్న పెద్ద పులి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోలమూరు సమీప పంట పొలాల వైపు వచ్చినట్లు గుర్తించిన అధికారులు ప్రజలను, రైతులను అప్రమత్తం చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ప్రజలను ఒంటరిగా పొలాలకు వెళ్లవద్దని సూచించారు. అంతేకాదు, పెద్ద పులి సంచారంతో సమీప స్కూళ్లకు సెలవులు కూడా ప్రకటించారు అధికారులు. సాధారణంగా పెద్ద పులి పగటిపూట బయటకు రాదని ప్రజలు భయపడవద్దని ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం కోలమూరు చెరువు సమీపంలో ఒక కొబ్బరి చెట్టు కింద పెద్ద పులి పాదముద్రలను గుర్తించారు. రైతులు ఎవరూ పంట పొలాల వైపు వెళ్లవద్దని హెచ్చరిస్తున్నారు ఫారెస్ట్ అధికారులు. మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ సత్య అందిస్తారు.
గత మూడు రోజులుగా కూడా తూర్పుగోదావరి జిల్లా ఏదైతే తొర్రేడు వైపు మళ్ళినటువంటి పెద్ద పులికి సంబంధించినటువంటి సమాచారం ఇప్పుడు కోలమూరు సమీపంలో చెరువుకి అలాగే పంట పొలాల మధ్యలో ఉన్నట్లుగా అయితే పాదముద్రలు గుర్తించారు. కొద్దిసేపటి క్రితమే స్థానికంగా ఉన్నట్టు ఎమ్మెల్యే కూడా ప్రజలను అప్రమత్తం చేసి వీడియో కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం స్థానికంగా చెరువు ఏదైతే కోలమూరు దగ్గర సంబంధించినటువంటి గాడాల దగ్గర చెరువు ఏదైతే ఉందో అక్కడికి ప్రజలంతా కూడా స్థానికులు, రైతులు చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇక్కడ పెద్ద పులి సంచారానికి సంబంధించి గత రెండు రోజులుగా కూడా అటు ఏదైతే తొర్రేడు ప్రాంతంలో అటు వెస్ట్ గోదావరి నుంచి గోదావరి ఎన్నుకుని తొర్రేడు ప్రాంతానికి వచ్చి అటు పంట పొలాల్లోని రైతుల్ని చాలా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి నేపథ్యంలో రెండు రోజుల పాటు అక్కడ స్కూళ్ళకి సెలవులు ఇచ్చారు. ఇప్పుడు ఇటు ఈ రాజానగరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రాంతంలో ఏదైతే ఉందో కాతేరు, మధురపూడి, బూరుగుపూడికి సంబంధించినటువంటి వెనక నిర్మానుష్య ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులు కానివచ్చు, అలాగే పంట పొలాలకు సంబంధించి ఇక్కడ ఈ తొర్రేడికి అటు నుంచి ఆ మూల నుంచి ఈ మూలకి కోలమూరు వచ్చేటువంటి సమీపంలో ఏదైతే కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయో అక్కడ ఆ పులి పెద్ద పులికి సంబంధించినటువంటి పాదముద్రల్ని అప్పటికే ఫారెస్ట్ అధికారులు, రేంజ్ అధికారులు కూడా గుర్తించారు. అక్కడ నుంచి మళ్ళీ ఈ భూమి అంతా కూడా పొడిబారిపోవడంతో పాదముద్రలు గుర్తించలేనటువంటి పరిస్థితి. అదే కనుక చేలల్లో నీళ్లు కానీ మట్టి కానీ ఉంటే ఆ ముద్రలను గుర్తించేందుకు ఈజీగా ఉంటుంది కనుక ఇక్కడ ఈ పక్కన కనిపిస్తున్నటువంటి చెరువు మూలకి ఫారెస్ట్ అధికారులంతా కూడా అక్కడికి వెళ్ళారు. ఒకవేళ ఆ చేలల్లోంచి కానీ ఒకవేళ అటు కానీ వైపు మళ్ళిందా మొత్తం ఈ చుట్టుపక్కలంతా కూడా సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తూ ఉన్నారు. పెద్ద పులి సంచారానికి సంబంధించినటువంటి గత మూడు రోజులుగా కూడా ఇక్కడ ఇప్పటికే ఈ గాడాల సమీపంలో ఉన్నటువంటి ప్రధాన పాఠశాలలకు కూడా, ప్రైవేట్ పాఠశాలలకు కూడా సెలవులు ప్రకటించి పిల్లల్ని పంపించినటువంటి పరిస్థితి. ఇక్కడ పంట పొలాలకు సంబంధించి ప్రాధాన్యత ఎక్కువగా రైతులు తిరుగుతూ ఉంటారు కాబట్టి రైతులు కూడా వెళ్ళిన అప్రమత్తంగా ఉండాలి, చుట్టుపక్కల కూడా పరిశీలించుకుంటూ ఉండాలంటూ కూడా స్థానిక పోలీసులు అలాగే ఫారెస్ట్ అధికారులు కూడా అప్రమత్తం చేస్తున్నారు. స్థానిక ప్రజలను కూడా ఎవరు రానవద్దంటూ కూడా చెప్తున్నప్పుడు కూడా ఇక్కడ పెద్ద పులి సంచారంతో ఒక్కసారిగా గ్రామస్తులంతా కూడా ఇక్కడ చేరుకుని ఏం జరుగుతుందో వాళ్ళంతా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. గాడాల పంట పొలాలతో పాటు కోలమూరుకు సంబంధించిన ప్రాంతాల్లో కూడా ఎక్కడికెక్కడ జల్లెడ పడుతున్నారు. ఈ సాధారణంగా రాత్రిపూట దాదాపుగా కొన్ని పదుల కిలోమీటర్లు జర్నీ చేసేటువంటి పెద్ద పులికి సంబంధించి పగటి పూటకు సాధారణంగా జర్నీ చేయరని చెప్తున్నారు. ఒకవేళ నక్కితే కనుక చెట్ల మూలకు కానీ లేదంటే పంట పొలాల్లో కానీ ఆహారం తీసుకున్న తర్వాత దాహం కోసం చెరువుల దగ్గరకు వచ్చేట అవకాశం ఉంటుంది కాబట్టి చెరువుల దగ్గర మట్టు పెట్టడానికి ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం పెద్ద పులి జాడ కనుక్కునేందుకు ఇటు పోలీసులతో పాటు స్థానిక ఫారెస్ట్ అధికారులు కూడా ఎక్కడికక్కడ జల్లెడ పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఇటు రాజానగరం మండలం సంబంధించినటువంటి నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే గాడాల చుట్టుపక్కల ప్రాంతాల్లో, కోలమూరుకు సంబంధించిన చుట్టు చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు.